ఆ కల ఎలా ఉందంటే ఆ ప్లేస్ని నేను ఎప్పుడో చూసినట్టు, ఆ జనాలతో నాకు ఏదో సంబంధం ఉన్నట్టు. నాకు వచ్చిన కల మీతో షేర్ చేసుకుంటే, మీతో చెప్పుకుంటే అది మీకు నిజంగా అనిపించదు. అది ఫేస్ చేసిన వాడికే, ఆ ఎక్స్పీరియన్స్ చేసిన వాడికే తెలుస్తుంది. అది కల వచ్చిన తర్వాత నేను లేచాక నేను ఎక్కడ మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పి నా మొబైల్ ఓపెన్ చేసి నోట్ యాప్ ఉంది కదా, నోట్ చేసుకున్నాను పాయింట్ టు పాయింట్. ఆ కల ఏమైంది, ఏమొచ్చింది మొత్తం డీటెయిల్గా రాసుకున్నాను, ఎందుకంటే మీతో షేర్ చేసుకుందామని. ఎలా ఉందంటే అది నిజానికి చెప్పాలంటే నేను నిజంగా రియల్ లైఫ్లో ఉన్నట్టు ఉంది ఆ కల. నేను ఆ కల నుంచి ఎంత బయటికి వద్దాం లెగుద్దామన్నా నా వల్ల అవ్వట్లేదు. కానీ నేను చాలా గట్టిగా ట్రై చేశాను. లేచి చూస్తే టైం 1 minute cross అయింది అంతే. జస్ట్ 1:30 పడుకున్నా, 1:31 లేచా. కానీ అది 1 minute అయినా 1 డే మొత్తం స్పెండ్ చేసినట్టు ఉంది ఆ కల. అలాంటి కల ఇప్పుడు వచ్చి నా జీవితంలో ఎప్పుడూ రాలేదు. నేను సాధారణంగా ఫాస్ట్గా పడుకోను, కానీ అది ఎందుకు నాకు నిద్ర వచ్చేసింది. ఫోన్ చూస్తూ చూస్తూ అలా పడుకుని పోయాను. టైం అప్పుడు 1:30 అలాగ అవుతుంది. ఒక కల వచ్చింది. కల ఎలా ఉందంటే అది కలలా లేదు, నిజంలా అనిపించింది నాకు. ఆ కలలో నేను Stuck అయిపోయి ఉన్నాను. అంటే ఇది వాస్తవమా లేదా కళ కూడా నాకు అర్థం కాలేదు. ఎప్పుడులాగే నేను ఫోన్ చూస్తూ 1 సెకండ్లో డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాను నేను. సడన్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ ఒక షాప్ ఆంటీ. ఆ షాప్ ఆంటీ కాల్ చేసి, నీకోసం ఒక ముస్లిం అమ్మాయి వెయిట్ చేస్తూ ఉంది ఇక్కడికి, నువ్వు రా అని చెప్పారు. చెప్పాలంటే నాకు ఆ షాప్ ఆంటీ కూడా ఎవరో తెలియదు. అక్కడికి వెళ్ళి ఆ షాప్ దగ్గరికి ఒక ముస్లిం అమ్మాయి ఉంది. ఫేస్ మొత్తం బ్లర్, నాకు కనిపించట్లేదు ఏమి. ఆ సరౌండింగ్స్ మొత్తం కొత్తగా అనిపిస్తుంది నాకైతే. అది నాకు అర్థమవుతుంది నేను ఒక కొత్త ప్లేస్కి వచ్చానని, కానీ నాకు ఆ ప్లేస్ ఏంటో అర్థం కావట్లేదు. ఆ ఏరియాలో ఆ అమ్మాయిది చివరి ఇల్లు అనమాట. ఆ అమ్మాయి నా చెయ్యి పట్టుకుని నన్ను తీసుకెళ్తుంది వాళ్ళ ఇల్లు చూపిద్దామని. చుట్టూ జనాలు, ఒక ముసలావిడి, పిల్లలు, కొంతమంది పెద్దలు అందరూ నన్ను వింత వింతగా చూస్తున్నారు, నన్ను ఎప్పుడు చూడలేనట్టు. అమ్మాయి అలాగా ఇల్లు చూపిస్తానని చెప్పి చివరికి తీసుకెళ్తూ తీసుకెళ్తూ సడన్గా హ్యాండ్ వదిలేసింది నాది. ఇంకా నేను ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి నాకేమవుతుందో నాకు అర్థం కాలేదు. అక్కడ నేను అలా పడిపోయి ఉన్నా నేను. నా చుట్టూ జనాలు. నేను ఆ మూమెంట్లో బయటకు రావడానికి ట్రై చేశా, చాలా ట్రై చేశా, కానీ నా బాడీ మూవ్ అవ్వట్లేదు, నా ఐస్ ఓపెన్ అవ్వట్లేదు, టోటల్ బ్లాంక్, నాకేం అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి తీసుకెళ్తున్న వాళ్ళ వీధిలో పడిపోతున్నట్టు నాకు అర్థమవుతుంది, స్లో మోషన్లో పడుతున్నట్టు నాకు అర్థమవుతుంది. ఏదో తెలియని ట్రాన్స్లోకి వెళ్తున్నట్టు, ఆ ట్రాన్స్లో పడిపోతున్నట్టు, ఒక వేరే ప్రపంచం, నాకు తెలియని ప్రపంచంలోకి వెళ్తున్నట్టు ఆ ఫీల్ వస్తుంది. నేను పడిపోయిన వెంటనే నా బ్రెయిన్కి థాట్ వస్తుంది, అదేంటంటే ఇది dream కాదేమో నిజమేనేమో అని. సడన్గా జర్క్, ఇంకా లేచి నిల్చున్నాను బెడ్ మీద. అప్పుడే కళ్ళు ఓపెన్ చేశాను. మొబైల్ కెమెరా తీసి రికార్డ్ చేసుకున్నా. నేను మళ్ళీ పడుకున్నాక నన్ను నేను అబ్జర్వ్ చేసుకుందామని. ఇంకా తలంతా పట్టేస్తుంది, హార్ట్ అయితే చాలా ఫాస్ట్ కొట్టేసుకుంటుంది. Thank God నాకు మళ్ళీ అయితే ఆ dream అయితే రాలేదు. కళ్ళ నుంచి బయటకు వచ్చేసా, భయం తగ్గింది కానీ ఇంకా నార్మల్ అవ్వలేకపోయాను. ఇదంతా ఒక్క నిమిషంలో జరిగిందా అంటే నాకే నమ్మాలనిపించట్లేదు. నా డౌట్ ఏంటంటే ఆగిపోయిన dream మళ్ళీ కంటిన్యూ అవుతుందా, ఆ dream లో నేను మళ్ళీ వెళ్తానా, మళ్ళీ అలానే Stuck అయిపోతానా అని నా డౌట్. ఆ కల ఎలా ఉందంటే ఆ ప్లేస్ని నేను ఎప్పుడో చూసినట్టు, ఆ జనాలతో నాకు ఏదో సంబంధం ఉన్నట్టు. నాకు ఒక తెలిసిన అంకుల్ ఉన్నారు, ఆయన సైకాలజిస్ట్ అనమాట. నాకు వచ్చిన dream నేను యాజ్ it is ఆయనకు అలా షేర్ చేసుకుంటే ఆయన చెప్పింది విని నేను చాలా షాక్ అయ్యాను. మనందరికీ తెలిసిందే, డ్రీమ్స్ అనేవి వస్తాయి, అవి సగంలోనే ఫినిష్ అయిపోతాయి. నాకు డౌట్ ఏంటంటే అసలు ఆ dream నాకెందుకు వచ్చింది, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ షాప్ ఆంటీ ఎవరు, నాకే ఎందుకు వచ్చింది, అసలు ఏం చెప్పబోతుంది, ఇది నా ఫ్యూచరా లేకపోతే నా పాస్ట్లో ఏమైనా నేను ఫేస్ చేసిందా లేదా, నాకేం అర్థం కాలేదు అసలు. మనం ఎక్కువగా horror videos and paranormal videos ఎక్కువగా చూస్తూ ఉంటే మన బ్రెయిన్ మన డ్రీమ్స్లో వాటినే యూజ్ చేసుకుంటుందంట. మనకి అలాంటి డ్రీమ్స్ని పంపించడం. స్లీప్ స్టార్ట్ అయిన ఫస్ట్ ఫ్యూ సెకండ్స్లో బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది, అంటే బ్రెయిన్ లేచే ఉంటుంది, బాడీ మాత్రం నిద్రలో ఉంటుంది. ఇది చాలా మంది ఫేస్ చేసి ఉంటారు, కానీ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఎగ్జాంపుల్ నేనే. ఆ భయం అంటే వాళ్ళకి అర్థం కాదు ఇది నిజమా లేకపోతే కల అనే ఒక భ్రమలో ఉండిపోతారు. డౌట్ ఏంటంటే నేను ఆలోచిస్తుంటే బ్రెయిన్ ర్యాండమ్గా క్రియేట్ చేసిందో లేదా సబ్ కాన్షియస్గా వచ్చిందో అదో డౌట్ నాకు. ఇది గోస్ట్ స్టోరీ అయితే అసలు కాదు, గోస్ట్ స్టోరీ అలా ఏం అనుకోవద్దు. ఇది నాకు రియల్గా జరిగిన నా ఎక్స్పీరియన్స్, ఇది నాకు నిజంగా వచ్చిన dream. నాకు మా అంకుల్ ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే ఇది ఒక sleep paralysis, over stimulation of brain. ఎక్కువగా హర్రర్ కంటెంట్ వీడియోస్ చూడడం వల్ల, పారానార్మల్స్ వీడియోస్ చూడడం వల్ల అలాంటివన్నీ బ్రెయిన్ వాటికి ఎఫెక్ట్ అవుతుంది చాలా. దానివల్ల నిద్రలో మనకు అలాంటి డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. సైన్స్ ఆన్సర్ ఇచ్చినా నా మైండ్లో క్వశ్చన్ అలానే ఉండిపోతుంది. మాకు ఆ తెలిసిన సైకాలజిస్ట్ అంకుల్ నాకు ఆన్సర్ ఇచ్చినా మైండ్లో మొత్తం చాలా క్వశ్చన్స్ ఇప్పటికీ ఉంటాయి. అసలు ఆ కళ ఎందుకు వచ్చింది, కరెక్ట్గా డీటెయిల్స్ ఏం లేదు, ఆ అమ్మాయి ఎవరో, ఆ వీధి ఏంటో, ఆ చివరి ఇల్లు ఏంటో, అక్కడికి తీసుకెళ్తానని చెప్పి నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు, ఎందుకు చేపట్టుకుని అక్కడ తీసుకెళ్ళి నన్ను వదిలేసింది. ఇలాంటి కళలు చాలా మందికి వచ్చే ఉండొచ్చు. కొన్ని భయంకరమైన కళలు కూడా వస్తాయి. కళలు అలాగ వచ్చాయని మీరేం భయపడద్దు, కళలు వస్తూనే ఉంటాయి, అది కామన్. కాకపోతే దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. బాడీకి కావాల్సింది ఏంటంటే 7 to 8 hours proper deep sleep కావాలి, బ్రెయిన్కి రెస్ట్ కావాలి. ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయకూడదు. ఓవర్ థింక్ చేయడం వల్ల ఏంటంటే బ్రెయిన్ అనేది మెంటల్గా దెబ్బతింటది. దానివల్ల మనకి ఇలాంటి పిచ్చి పిచ్చి కళలన్నీ వస్తూ ఉంటాయి. ఎవరికైనా చెప్పుకుందామంటే అది వాళ్ళు నమ్మరు.
ఇది ఎవరికి తెలుస్తుందంటే ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే బాగా తెలుస్తుంది. ఇలాంటి కళలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని కళలు భయంకరంగా ఉంటాయి, కొన్ని కొన్ని కళలు అందంగా ఉంటాయి. మనకు అర్థమైంది ఏంటంటే కొన్ని కళలు కళలుగానే ఉండిపోతేనే బాగుంటుంది అనిపిస్తుంది, కొన్ని కళలు అవి నిజమైతే బాగుంది అని అనిపిస్తుంది. నాకు వచ్చిన ఇంకొక డౌట్ ఏంటంటే ఇలాంటి కళలు జరుగుతున్నవా లేదా జరగబోయేవా, లేదా గత జన్మలో ఏమైనా ఇలాంటివి మనం ఫేస్ చేసామా? కొన్ని కొన్ని కళలు మనకి సైంటిఫిక్గా సిగ్నల్ వస్తాయి. ఏంటంటే మనకి ఫ్యూచర్లో జరగబోయేవి, లేదా పాస్ట్లో జరిగేవి, లేదా మనం తిరిగే ప్లేసెస్కి దాన్ని బేస్ చేసుకొని దానికి రిలేటబుల్గా కొన్ని కళలు మనకి కొన్ని సిగ్నల్స్ ఇస్తూ ఉంటాయి. నాకు వచ్చిన ఏదైతే dream ఉందో మీతో నేను కొన్ని షేర్ చేసుకున్నా, కొన్ని మీతో చెప్పకూడదు, చాలా అవి భయంకరంగా ఉన్నాయి. అవి మీరు చెప్పినా నమ్మరు. మీలో ఎవరికైనా డైలీ ఇలాంటి కళలు ఏమైనా వస్తూ ఉంటే భయపడద్దు. మంచి ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లమ్స్ వాళ్ళతో షేర్ చేసుకోండి, పక్కా సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇదంతా ఆలోచిస్తే ఒక మాయాజాలంలాగా ఉంటుంది. దీనికోసం అంత ఎక్కువగా ఆలోచించకూడదు. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే హారర్ కంటెంట్ చూడండి, వద్దనడం లేదు, కాకపోతే దాన్ని ఓన్ చేసుకోవద్దు. నాకు హారర్ కంటెంట్ అంటే నాకు చాలా ఇష్టం, హారర్ స్టోరీస్ అన్న హారర్ కంటెంట్ అంటే నాకు చాలా ఇష్టం, నాకు ఇంట్రెస్ట్ నాకు. అందుకే నేను మీ ముందుకు వచ్చాను షేర్ చేసుకుందామని. సైన్స్ ఉందని మనం ఎంత నమ్ముతున్నామో మన కల్చర్ని కూడా కొన్ని కొన్ని మన హిందూ కల్చర్స్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని కొన్ని మనం పాటించాలి, నమ్మాలి. మనకి పెద్దవాళ్ళు ఊరికనే ఏది చెప్పరు, ఏదైనా చెప్తున్నారంటే అది మన మంచి కోసమే. ఏంటంటే మనకి పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు, బయటికి వెళ్ళి వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని రమ్మని, దిష్టి నిమ్మకాయలు, దిష్టి తీసిన ఏమైనా పడేసిన అవేం తొక్కద్దు, అలాంటివన్నీ చెప్తూ ఉంటారు. అవన్నీ మన మంచికే. దానివల్ల ఈ భూమి మీద పాజిటివ్ ఎనర్జీ ఉందని మనం ఎంత నమ్ముతామో నెగిటివ్ ఎనర్జీ ఉందని కూడా అంతే మనం నమ్మాలి. మన చుట్టూ ఉండే గాలి, వాతావరణం చుట్టూ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీలో కూడా చాలా మందికి ఇలాంటి కళలు వచ్చి ఉంటాయి నాకు తెలిసి. అయితే మీరు ఇలాంటివి ఏమైనా ఫేస్ చేసి ఉంటే కామెంట్స్లో మీరు షేర్ చేయండి. ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టాలని కాదు, ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయాలని అయితే అసలు కాదు. నాకు ఒక dream వచ్చింది, అది చాలా భయంకరంగా అండ్ సస్పెన్స్ఫుల్గా ఉంది. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను షేర్ చేసుకుంటున్నాను.